ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందనమాట.
సో ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. తమ ప్రభుత్వానిది ప్రజాపాలన అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఆదివారం కరీంనగర్ నుంచి ముప్పై మూడు విద్యుత్ బస్సులను అయితే మంత్రి ప్రారంభించారన్నమాట. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎంతోమంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారని తెలిపారు. ఆర్టీసీలో త్వరలో మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారన్నమాట. మహిళా శక్తి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కొత్తగా కొత్తగా మూడు వేల ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి ఆర్టీసీలోని. మహిళా శక్తి మెప్మా ద్వారా ఆర్టీసీ బస్సులు కొనుగోలు అయితే చేస్తామన్నారు. ఉద్యోగులకు పీఆర్సీ కారుణ్య నియామకాలపై కూడా దృష్టి పెడతామని చెప్పారు. విద్యుత్ బస్సుల కొనుగోలుకు ఇక్కడ జేబీఎం సంస్థ ఆర్టీసీ ఒప్పందం కుదుర్చుకుందని, హైదరాబాద్ హైదరాబాద్ సహా ఇతర జిల్లాల్లో కూడా విద్యుత్ బస్సు సర్వీసులు అయితే నడపాలనేది తమ ఆలోచన అని చెప్పేసి చెప్పారన్నమాట. కాలుష్యాన్ని తగ్గించేందుకు హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల డీజిల్తో నడిచే బస్సులు ఒకటి కూడా ఉంచకూడదని ప్రణాళికలు సిద్ధం చేశారనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మూడు వేల ఉద్యోగాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కొత్తగాన ఎవరైతే ప్రజెంట్ నిరుద్యోగులు అయితే ఉన్నారో వారందరి కోసం ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రయాణికులందరికీ కూడా కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులు అయితే తీసుకురాబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.